కాలంలో పనులు పూర్తి చేయించినటువంటి ఘనత మన ఎంపీ ఓ చంద్రశేఖర్ గారిదే మరి ఎవరిని నొప్పించకుండా పనులు చేసుకుంటూ వెళ్ళారు ఇప్పుడు మీరు అందరినీ ఎక్స్పీరియన్స్ చెప్పిండ్రు నవ్వుతూ పని చేస్తుండే అందరిలో కలిసిపోతుండే మాతో కూడా అట్లనే మా మరి అందరూ వార్తతో చెప్పాలంటే అందరూ మాట్లాడిర్రు ప్రతి ఉద్యోగ జీవితంలో కూడా ట్రాన్స్ఫర్లో రిటైర్మెంట్ అనేది సాధారణ విషయం మళ్ళీ పై వెళ్ళిన ఎంపీఓ గారు కొత్తగా వచ్చిన ఎంపీఓ ఉమాదేవి గారు ఎంపీఓ గారు రెడ్డి గారు సెక్రటరీ ఇప్పుడు మన బ్రిడ్జి పూర్తయింది ఆయన ట్రాన్సర్ అయింది కొద్ది రెండు నాలుగు రోజులు ఉంటే బాగుంటుంది అనిపించింది కష్టపడ్డాను కదా కొంచెం బాధ అనిపిస్తుంది అయినప్పుడు కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ కూడా ఇలాగే మంచి పేరు తెచ్చుకోవాలని ఎండిఓ గారికి ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటే మరి కొత్తగా వచ్చిన ఎండిఓ మహాదేవి గారికి మండలం స్వాగతం పలుకుతుంది మరి ప్రజలకు సేవ చేసే మేడం అది మీకు తగ్గింది మరి ఇక్కడ ఈ విధి నిర్వహణలో మరి మీ మన ఈ ఇక్కడ గ్రామాల ప్రజల మన్ననలలో అభిమానం సొంతం చేసుకోవాలని ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు ఎవరిని నొప్పించకుండా డైనమిక్ లేడీ అని పేరు తెచ్చుకోవాలని యాజ్ ఎ ఉమెన్ మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మా సహకారం కూడా మీకు ఎల్ల ఉంటుంది మీరు చాలా సీనియర్గా ఉన్నారు ఎక్స్పీరియన్స్తో ఉన్నారు మరి ఇక్కడ మీ జీవితాంతం మిగిలిపో పేరు మిగిలిపోయేలా పేరు మీరు గుర్తు చేసుకునేలాగా మీరు ఇక్కడ పని చేయాలని అదే విధంగా మరి ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే విమర్దల మండలం అది కొత్త మండలము అది నేను ఒక గర్వంగా ఒక విషయం చెప్తాను ఎప్పుడు చెప్పాలనుకుంటున్నా ఇక్కడ మండలంలో మా ఉమెన్ మొబిలిటీ అనేది ఎక్కువగా ఉంది అంటే యాజ్ నామినేటింగ్ ప్రజెంట్ లో టీమ్ కానీ మీరు కానీ ఎంఆర్ఓ గారు కానీ ఇక్కడ పంచాయతీ సెక్రటరీలు ఇంతమంది మనమే ఇంత గర్వంగా కూడా ఉంది మరి తెలియజేసుకుంటూ మరి మన ఎన్డిఓ గారు మరి మన మండలం తరఫున వీడుగోలు పలుకుతున్నాం మరి అప్పుడప్పుడు వస్తుండండి సార్ ఇది భూమండలు అనేది మీకు చిరస్థాయిగా మిగిలిపోయేది మిమ్మల్ని ఎప్పుడూ గౌరవంగా చూసేటటువంటి మండలము మీరు ఆ పేరును మిగుచుకున్నారు మీరు ఎప్పుడు వచ్చినా మిమ్మల్ని గౌరవిస్తుంది గుమ్మల మండలం అని తెలియజేస్తూ మరి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ మీరు ఇదే మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ మరి మాకు చేసిన పనికి మా దగ్గర మీరు మిగుల్చుకున్న పేరుకు వీఆర్ ఆర్ అప్రిషియేటింగ్ యూ సర్ అండ్ ఆల్ ద బెస్ట్ టు యూ ఫర్ యువర్ ఫ్యూచర్ థ్యాంక్ యూ మీరు కొంచెం బాధపడుతున్నట్టున్నారు ఇది సాధారణమైన విషయం ఎందుకంటే ఇక్కడ నుంచి అంత దూరం వెళ్ళిరు ఒకటి మీ ఇక్కడ పెంచుకున్న అనుబంధం కూడా అట్టనే ఉంది సో ఇది మీకు తప్పదు మాకు కూడా చాలా బాధగానే అనిపిస్తుంది మరి ఇప్పుడు మా మండ ఇప్పుడు మన మండలం ఇంత కష్టపడ్డాము ఆ రోజు మళ్ళీ కలుద్దామని నేను అన్నీ మీకు తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చినందుకు వచ్చినందుకు ధన్యవాదాలు మంచి దేవుకున్నప్పుడు అమ్మ అమ్మగారు మరి ఒక కుటుంబ సభ్యులరా ఒక మిత్రుడు గారుగా ఒక పాట గ్రస్తున్న అవ్తు తమ్ముడు నవ్వుతూ చావాలి కానీ మరి చంద్రశేఖరాన్ని ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు ఏం మాట ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు మన వ్యక్తి నిజంగా మన మధ్యలో పనిచేయడం మనం అదృష్టంగా భావించాలి ప్రజాప్రతినిధులు మనకున్నాం ఏ ఆఫీసర్ వచ్చినా మరి వాళ్ళకి మనము కలుపుకొని పోయి ఆఫీసర్లు కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా మన మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆఫీసర్ను కూడా మన కుటుంబ సభ్యుల్లాగా మన కడుపులో పెట్టి చూసుకున్నాం ఇప్పటిదాకా ఎవ్వరు ఎన్ని మాటలు చెప్పాలని అధికారుల దగ్గరకు వచ్చినా ఏ అధికారి కూడా ఒక మాట అననీయలే మన ఇప్పటి వరకు మరి అటువంటి అధికారులు మన మన మధ్యలో మంచి మందన్న పొంది వచ్చినటువంటి అన్నగారికి అలాగే నూతనంగా వచ్చిన ఎంపీడిగా కూడా మనందరినీ కలుపుకొని పోయి మన ఆ మేడ కూడా అందరి మందన్నలు పొంది ఆ మండలానికి మంచి డెవలప్మెంట్ చేసే విధంగా కృషి చేస్తారని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను మేము అడిగినాము మాకు కావాల్సిన ఎంపీడీఓని ఇస్తేనేమో ఇది లేదంటే నేను ఏం చేసుకుంటావు చేసుకొని నేను అయితే నాకు మనలాంటి రాము అనేసరికి వెంటనే పాపం వల్ల ఎవరినైతే ముందు అలాంటి చేసినో వాళ్ళు తీసేసి గ్రామ పంచాయతీలో మేము ఎవరూ లేకున్నా కంటిన్యూ వాచింగ్ చేసేది పంచాయతీ కార్యదర్శి రాత్రి పన్నెండు గంటల ఫోన్ వచ్చినా వాళ్ళ సమాధానం చెప్పాల్సింది ఆన్లైన్లో పెట్టాల్సింది వచ్చినా వాళ్ళ సమాధానం చెప్పాలి మధ్యాహ్నం వచ్చినా వాళ్ళే చెప్పాలి పొద్దున వచ్చిన వాళ్ళే చెప్పాలి వంద శాతం పంచాయతీ కార్యదర్శులు ఆధారపడి గ్రామ పంచాయతీ ఎవరు టైం లేకుండా మీరు మాత్రం ఉండాలి ఇది తెలంగాణ గవర్నమెంట్ కూడా గుర్తించింది మన కార్యదర్శులు గ్రామాలలో ఉంటేనే పాలన సవ్యంగా జరుగుతుంది లేకుంటే అసలు ప్రభుత్వానికి సమాచారమే అందదు ప్రభుత్వానికి సమాచారం అందాలి ఒక డిసిజన్ తీసుకోవాలి అంటే గ్రామ పరిపాలన నుండే గ్రామం నుండి పంచాయతీ కార్యదర్శులు మాకు అందిస్తారు నేను కలెక్టర్ అందిస్తాము కలెక్టర్ గవర్నమెంట్ అందిస్తారు గవర్నమెంట్ డిసిజన్ ఫైనల్ ఈ యంత్రాంగంలో గౌరవ సర్పంచ్ గౌరవ ఎంపీటీసీ మెంబర్లు మనల్ని పుషప్ అప్ చేసి వాళ్ళ సహాయంతో మనము మన సహాయంతో వాళ్ళు గ్రామానికి అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి మోరల్ సపోర్ట్గా వ్యవహరిస్తున్న ఎబ్బ్యూటీ పేడమ్ గారికి జడ్పీటీసీ అన్న కుమార్ గారికి ఇదంత వ్యవస్థ పునాదు నుంచి చేసుకున్న తర్వాత ఆ డైరెక్షన్ ఎటు పోవాలి ఎమ్మెల్యే దగ్గర పోవాలన్నా ఎంపీ దగ్గర పోవాలన్నా ఎక్కడ పోయిపోయాలి ఈ డైరెక్షన్ పెద్దమస్తున్న ఆధ్వర్యంలో మనం తీసుకెళ్ళి చూపించడం వ్యవస్థ వస్తుంది ఈ క్రమంలో బదిలీ అనేది సహజం ఉద్యోగులు పంచాయతీ కలెక్టర్ వాళ్ళకి బదిలీ కొందరు కాన్స్టిట్యూషన్ చేంజ్ చేస్తారు కొందరికి జిల్లా చేంజ్ చేస్తారు కొందరికి పార్లమెంటే మాకైతే పార్లమెంటే నాకు అడగడుగున మోరల్ సపోర్ట్ ఇచ్చిన పెద్ద మీకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ గ్రామంలో కొత్త వచ్చినప్పుడు ఈ గ్రామంలో ఈ మండలంలో ఉపాధి హామీ అనేది లేదు ఉపాధి హామీ అనేది లేదు అది చిన్నాల వరకు పరిమితమైంది నేను వచ్చిన తర్వాత యాజ్ ఎంపీడిగా ఉపాధి హామీని కూడా కంటిన్యూ చేస్తేనే కుమారాతో సర్పంచ్తో ప్రతిసారి మీటింగ్ మాట్లాడడం గ్రామాలకు వీళ్ళు మాట్లాడడం సభలో గ్రామ సభలో మండల సభలో మాట్లాడడం మనకు ఉపాధి హామీ కావాలి ఉపాధి హామీ లేకపోతే సిసి రోడ్లు రావు వైకుంఠ దావాలి రాదు డెబ్బై ఆళ్ళు రావు మరి కావాలి మరి ఏం చేద్దాం ఏం మరి అంటే రావాలి నేను రావాలి ఏమవ్వాలి కానుకుంటా నా దిమాలి కొంత జీవిత ప్రతి విలేజ్లో గ్రామ సభ పెట్టాలి నెలకు రెండు సార్ నెలకు రెండు సార్ గ్రామ సభలు పెట్టి కొంత మేరకు ఉట్టి కంటే మెల్లలేమన్నట్టు కొంత మేరకు ఉపాధ్యాయుని కంటిన్యూ చేసి విలేజ్ విలేజ్లో అనంతరం విలేజ్ ఈ బేసికర్లు ఇండస్ట్రీకి వెళ్ళి మనకు ఉదయం పుట్టినవి ఉపాధ్యాయు చేయాలి మరి ఉదయం వాళ్ళు ఇండస్ట్రీకి వెళ్ళి అన్నప్పుడు నేనేం చేసిన ఇండస్ట్రీ ఎండితో విద్యార్థులు వాళ్ళతో మాట్లాడినా మాట్లాడి సార్ మధ్యాహ్నం సెకండ్ ష్రిప్ట్కి వచ్చేవాళ్ళు పొద్దున ఒక గంట లేట్ వచ్చినా సరే తీసుకోండి యాక్సెప్ట్ చేయండి వాళ్ళు పొద్దున్న ఏడు గంటలకు సెంట్రల్ గవర్నమెంట్ది ఏదానికి స్కీమ్ ఉంటుంది దాంట్లో పనిచేస్తారు వాళ్ళు పనిచేసి పన్నెండు గంటల పనిచేస్తారు తర్వాత వాళ్ళు వచ్చిన యాక్సెప్ట్ చేయలేదు సరే అని వాళ్ళు ఆ రకంగా లేబర్లను ఒప్లైట్ చేసిన చేసుకుంటూ మన లేబర్ పేమెంట్ జరిగితేనే సిక్స్టీ ఫార్టీ రేషియోలో సిసి రోడ్లు వస్తాయి లేబర్ పేమెంట్ జరగకపోతే సిక్స్టీ ఫార్టీ రేషియోలో మనకు సిసి రోడ్లు రావు మన సిసి రోడ్డు రావడానికి గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు స్పెషల్ స్పెషల్గా మన దగ్గర ఫార్టీ పర్సెంట్లో అంత అమౌంట్ రాకుండా సార్ కొట్లాడి ఫిలిపి వచ్చినాయి మనకు అప్పుడు వచ్చినాయి తర్వాత నిన్న కూడా వచ్చినాయి ప్రస్తుత అంటే మనం కొంతమేరకు సిక్స్టీ ఫార్టీ రేషోలో కాకుండా కనీసం థర్టీ ఫార్టీ రేషోలో ఉన్నా మనకు సిసి రోడ్లు వచ్చినాయి అది సంతోషం ఇదే ఏ దారి చేసినావు ఇట్లాగే కంటిన్యూ అయితే అన్ని జీపీలలో సీసీ రోడ్లు వస్తాయి కాబట్టి ఇదే టెంపో మెయింటైన్ చేసుకుంటూ ఇంకా పెద్ద మనుషులు ఉన్నారు అన్నారం గుంతపల్లి గుమ్మడిదల పీపీవి ల్యాండ్స్ గుమ్మడిదల మనకు పది ఎకరాలు ఇచ్చి టెమ్మరా పది ఎకరాలు కాపాడుకోవాలంటే ఏం చేయాలి సర్పంచ్ గారు అంటారు ఆ పూర్వే పది ఎకరాలు అది గుర్తు పనికిరాదు దాని ఒక్క చెట్టు లేదు మనకు కావాల్సిన చెట్టు కాదు మనకు కావాల్సిన గుడి అక్కడ కరెక్ట్గా అంటారు అది తీసుకో చెట్టు పెరిగే పెరగకపోదు నువ్వు అప్పుడు ప్లాట్ సర్పంచ్ గారు వద్దంటారు అంటే వెరగదు అక్కడ మానేజింగ్ గారు కత్తి పెడితే నేను ఏడు కత్తి అప్పుడు విషయం సార్ తర్వాత సుజాత ఎమ్మడి మరి ఎమ్మడి మరి మొత్తం ల్యాండ్ మన మండలికి ఏర్పాటు చేసినాం ఇంకా ఆ ల్యాండ్లో ఎవరు రారు ఇక్కడ కబ్జెక్ట్ భవిష్యత్ భవిష్యత్తులో గ్రామ పంచాయతీకి రిజిస్ట్రేషన్ కావచ్చు అది నాకు సపోర్ట్ ప్రతి పెద్ద మనుషులకు సార్కు మా పంచాయతీ కార్యదర్శులు శ్రీనివాస్ నల్లవలిసీరు బొందమీను గుమ్మడిదల రాంబాబు ప్రతి మనిషిలో ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క కళ ఉంటుంది ఆ కళను గుర్తించి మనం పాలు తీసుకుంటాం ప్రతి మనిషి ఒక కళ ఉంటుంది ఏ మంచి ఏ కళలో ప్రాణం అదే రకంగా ప్రయాణం తీసుకుని పని తీసుకుంటాం ఈజీ ఇది చేసే కానీ గ్రామ పంచాయతీ ఏదైనా సరే కాబట్టి మనం కూడా మీరు కూడా నాకు సపోర్ట్ చేసినట్టు ప్రస్తుత ఎంపీడో మేడం కూడా సపోర్ట్ చేసుకుంటూ పనులు పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడే కంటిన్యూ చేసుకుంటూ మంచి పేరు తెలుసుకుంటారు చూపిస్తాను